అందరూ అంగన్వాడీ టీచర్స్ మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు సిడిపిఓ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నమస్కారాలండి. మనం ఈ వీడియోలో బాల సంజీవిని యాప్ నందు క్లోజింగ్ బ్యాలెన్స్ను రీసెట్ చేసుకునే విధానాన్ని అయితే మనం తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోలోకి వెళ్లే ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే వారికి డైరెక్ట్గా నోటిఫికేషన్ రూపంలో వీడియో అనేది రావడం జరుగుతుందన్నమాట. సో అందుకు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక డౌట్ అయితే రావచ్చండి, క్లోజింగ్ బ్యాలెన్స్ని ఎందుకు రీసెట్ చేసుకోవాలనేది. మొదటగా ఏంటంటే మనము క్లోజింగ్ బ్యాలెన్స్ను ప్రతిసారి రీసెట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ఏ సందర్భంలో ఉపయోగపడుతుందంటే అంగన్వాడీ టీచర్స్కి మొదటగా ఏంటంటే మనము క్లోజింగ్ బ్యాలెన్స్ని మనం ప్రీ స్కూల్ హాజరు కానీ రిసీట్స్ కానీ ఇంకా చేయకముందే మనం క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేసామనుకోండి పొరపాటున, తర్వాత ప్రీ స్కూల్ చేయడానికి కానీ లేదా రిసీట్స్ చేయడానికి మిగతా THR distribute చేయడానికి కూడా అవకాశం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే మీరు ఆల్రెడీ క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేశారు కాబట్టి తర్వాత ఏమీ కూడా మీరు చేయలేరని చెప్పేసి మనకు ఒక పాపప్ అయితే కామెంట్ రూపంలో వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలరా అంటే ఖచ్చితంగా క్లోజింగ్ బ్యాలెన్స్ని అయితే రీసెట్ చేసుకోవాలి. అది ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. చాలామంది టీచర్స్ క్లోజింగ్ బ్యాలెన్స్ పొరపాటున చూస్తున్నప్పుడు సబ్మిట్ చేసేస్తారు. చేసిన తర్వాత ఏమీ కూడా వాళ్ళ యాప్లో చేయలేకపోతారనమాట. సో అందుకు కాబట్టి వారి అందరికీ కూడా ఇప్పుడు ఈ యొక్క అప్డేట్, ఈ యొక్క వీడియో అనేది బాగా యూజ్ఫుల్ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇది మనం ప్రతిరోజు రీసెట్ చేసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. ఎందుకంటే ఎవరైనా పొరపాటున మనం చేయాల్సినటువంటి THR కానీ ప్రీ స్కూల్ కానీ రిసీట్స్ కానీ అవి ఉండంగానే మనము చేయకముందే క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేస్తే ఆ రోజులో తర్వాత మనం ఆ రోజంతా వర్క్ చేసుకోలేం కాబట్టి అందుకోసం అన్నమాట రీసెట్ చేసుకోవచ్చు. ఇది మనం ప్రతిరోజు అయితే చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడైనా కూడా మనము ఆ వర్క్ చేయకముందు క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే ఇది రీసెట్ చేసుకునే విధానం అన్నమాట. ఇప్పుడు మనము రీసెట్ ఏ విధంగా చేయాలి, లాగిన్ అయ్యి అని చెప్పేసి యాప్లో అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదట చూడండి, మనం యాప్లోకి లాగిన్ అవుతాం కదా. లాగిన్ అయిన తర్వాత చూడండి, ముఖ్యంగా మనము మొట్టమొదటగా చేయాల్సినటువంటి విషయం పని ఏంటంటే ఇక్కడ డౌన్లోడ్స్ ఉంది కదండి. మనం ఫస్ట్ డౌన్లోడ్ని టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క 4 మాడ్యూల్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క 4 మాడ్యూల్స్ని కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి డౌన్లోడ్ చేయకోకుండా మనం వేరే యాక్టివిటీస్లోకి వెళ్ళినామంటే ఖచ్చితంగా స్టాక్లో కానీ రిసిట్స్లలో కానీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. మనం ఫస్ట్ నుంచి కూడా చూడండి, మొదట ఫస్ట్ డౌన్లోడ్ THR distribution మాడ్యూల్ను టచ్ చేసాము. తర్వాత వచ్చేసి సెకండ్ చూడండి, స్టాక్ మేనేజ్మెంటు. మనం స్టాక్ మేనేజ్మెంట్ని డౌన్లోడ్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి మూడోది డౌన్లోడ్ రిసిప్ట్ ఉంది కదా, మనం ఆ డౌన్లోడ్ రిసిప్ట్ని కూడా సబ్మిట్ చేయాలి. ఎందుకంటే మనం రిసిప్ట్స్లలో కూడా మనకు వేరియేషన్స్ అనేది వస్తుంది. తర్వాత నాలుగోది వచ్చేసి డౌన్లోడ్ బెనిఫిషరీ అనమాట. సో మనం ఈ యొక్క డౌన్లోడ్ బెనిఫిషరీని కూడా మనము టచ్ చేసి సర్వర్ నుంచి కూడా మనము మన నేమ్స్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. లేదంటే కొన్ని నేమ్స్ చూపిస్తాయి, కొన్ని నేమ్స్ చూపించవు. అందుకు కాబట్టి కంపల్సరీగా ఈ యొక్క డౌన్లోడ్ డేటాను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి సర్వర్ నుంచి. అందుకే అనమాట మనకు టెక్నికల్ వాళ్ళు కూడా చెప్తారు, ఖచ్చితంగా మీరు డౌన్లోడ్ చేశారా లేదా అని చెప్పేసి. అందుకోసం మనం ఖచ్చితంగా కూడా డౌన్లోడ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూస్తే మనకు బెనిఫిషరీ డేటా డౌన్లోడ్ సక్సెస్ఫుల్ అని రావడం జరిగింది. సో ఇప్పుడు మనమైతే 4 సబ్ మాడ్యూల్స్లో అయితే డౌన్లోడ్ చేసుకున్నాము. మనం ఈ వీడియోలో ఏమనుకున్నామంటే మనము పొరపాటున ప్రొద్దున్నే 10ంటికి 11కు క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేసామనుకోండి. క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేసిన తర్వాత వేరే మాడ్యూల్స్ అనేది ఓపెన్ కావడం లేదనమాట. సపోజ్కు ఒక అంగన్వాడీ సెంటర్లో ప్రీ స్కూల్ అటెండెన్స్ వేయకముందే క్లోజింగ్ బ్యాలెన్స్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. సో వాళ్ళు మళ్ళీ కూడా ప్రీ స్కూల్ అటెండెన్స్ వేయాలనే ఉద్దేశంతో ట్రై చేస్తే వాళ్ళకి ఏ విధంగా వస్తుందనేది మనం ఇప్పుడు చూద్దామండి. మొదటగా ఇక్కడ చూడండి, డైలీ అటెండెన్స్ అనేది ఉంది కదా, మనం ఈ డైలీ అటెండెన్స్ అనేది టచ్ చేద్దాం. టచ్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది కదా. వస్తే మనం మొదట పిఎస్సి అటెండెన్స్, తర్వాత వచ్చేసి బెనిఫిషరీ అటెండ్ అయినారని చెప్పేసి వస్తుంది అనమాట. సో వచ్చినప్పుడు ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు ఏం చేస్తాం మనం, బెనిఫిషరీస్కి అయితే అటెండెన్స్ అనేది వేస్తామన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు మనం అటెండెన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే అప్పుడు ఏమొస్తుంది, ఇక్కడ చూడండి, as the closing balance has been submitted, no further changes or actions are allowed for today. మీరు క్లోజింగ్ బ్యాలెన్స్ అనేది సబ్మిట్ చేశారు కాబట్టి ఇంకా ఈరోజు మీరు వేరే చేంజెస్ కానీ వేరే వర్క్ కానీ మీరు ఏది చేయడానికి వీలు లేదని చెప్పేసి మనకు ఇవ్వడం జరిగింది. సో అప్పుడు ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మనం క్లోజింగ్ బ్యాలెన్స్ పొరపాటున తొందరగా సబ్మిట్ చేసాము, ఇంకా మనం చేయాల్సిన వర్క్ అనేది ఉంది యాప్లో. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మొదటగా ఇక్కడ ఓకే టచ్ చేస్తాం కదండి. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలో, బ్యాక్ అనేది రావాలి. బ్యాక్ వస్తే మనకి ఈ విధంగా వస్తుంది కదండి. వచ్చినప్పుడు మనము మొదటగా ఏం చేయాలి, క్లోజింగ్ బ్యాలెన్స్ అని ఉంది కదా, మనం క్లోజింగ్ బ్యాలెన్స్ ఇక్కడ ఉంది కదా క్లోజింగ్ బ్యాలెన్స్, ఆ క్లోజింగ్ బ్యాలెన్స్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకైతే క్లోజింగ్ బ్యాలెన్స్లో ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది కదా. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇదే కాదు, ప్రీ స్కూలే కాదు, ఏదైనా రిసీట్స్ కానీ అటెండెన్స్ కానీ ఏది కూడా ముందే మనము క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేస్తే మళ్ళీ మనము క్లోజింగ్ బ్యాలెన్స్ ఆ విధంగా రాకోకుండా ఏం చేయాలంటే, క్లోజింగ్ బ్యాలెన్స్ లేక వచ్చిన తర్వాత కింద ఉన్నటువంటి రీసెట్ అని ఉంది కదండి, ఈ యొక్క రీసెట్ మీద అయితే మనము టచ్ చేయాలి. టచ్ చేసి ఇక్కడ ఏమని వచ్చింది మనకు, closing balance data not deleted properly, please try again అని వచ్చింది కదా. సో మళ్ళీ మనమైతే దాన్ని ట్రై చేయాలి. చూడండి, మనము రీసెట్ చేసిన తర్వాత ఇక్కడ గమనిస్తే మనకు ఇంతకుముందు ఓన్లీ రీసెట్ అని మాత్రమే ఇక్కడ ఉండేది. ఇప్పుడు ఏమని వచ్చింది మనకు, సబ్మిట్ అండ్ సేవ్ అని చెప్పేసి రావడం జరిగింది అనమాట. సో మనము సబ్మిట్ చేస్తే క్లోజింగ్ బ్యాలెన్స్ అనేది ఈ రోజుకు సబ్మిట్ అయిపోతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే నెక్స్ట్ బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి డైలీ అటెండెన్స్ ఉంది కదా, మనం డైలీ అటెండెన్స్ లేకైతే వెళ్దాం. వెళ్ళిన తర్వాత చూడండి మనము ఈ విధంగా అయితే అటెండెన్స్ సెలెక్ట్ చేసుకుంటాం కదా. సెలెక్ట్ చేసిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ ప్రొసీడ్ ఉంది కదండి, ఆ ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఏమొచ్చిందండి ఇప్పుడు మనకు ప్లీజ్ క్యాప్చర్ ఫోటో అని చెప్పి రావడం జరిగింది. సో మనం ఏం చేయాలి, ఇప్పుడు ప్లీజ్ క్యాప్చర్ ఫోటో మీద ఎస్ కొట్టాలి. సారీ అండి, మనము ఇక్కడ పైన క్యాప్చర్ అటెండెన్స్ అని ఉంది కదా, మనం అటెండెన్స్ని అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకు కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, మనకు కెమెరా అనేది ఓపెన్ అయింది. మనం ఇప్పుడైతే అటెండెన్స్ అనేది మనం పిల్లలకి ఫేస్ క్యాప్చర్ చేసుకోవచ్చు. మనము ప్రీ స్కూల్ పిల్లల యొక్క ఫోటోని, గ్రూప్ ఫోటోని క్యాప్చర్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు అప్పుడు కన్జంప్షన్ అనేది జరుగుతుందన్నమాట, ఖర్చు అనేది జరుగుతుంది. ఈ విధంగా అండి, ఒక ప్రీ స్కూలే కాదు వేరే రిసీట్స్ కూడా మనము చేసే ముందరగా పొరపాటున మనం క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేస్తే మనం ఆ విధంగా రీసెట్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మనము డైలీ అటెండెన్స్ కావచ్చు, THR distribution కావచ్చు, FRS registration కావచ్చు, ఇలాంటివి కూడా మనము మళ్ళీ కూడా ఇన్ అవుట్ అటెండెన్స్ కానీ ఇవన్నీ కూడా మనము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే అండి మనం ఈ వీడియోలో క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఏవి కూడా ఎంటర్ కావు కాబట్టి మనం క్లోజింగ్ బ్యాలెన్స్ని రీసెట్ చేసుకునే విధానం ఇదండి మనకు ఈ యాప్కు సంబంధించినటువంటి ముఖ్య అప్డేటు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ తోటి అంగన్వాడీ టీచర్లకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you.